ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, మహిళలకైతే ఏమి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నేను ర్యాలీలు తక్కువ చూశాను, రాజకీయాల్లో కొత్తగా వచ్చాను కాబట్టి. కానీ నిన్న ర్యాలీలో స్పష్టంగా జనాల్లో కోపం కానీ ఉద్రిక్తత కానీ, ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ చేసింది అన్నట్టు కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక అవకాశం ఇచ్చింది ప్రజలకి వాళ్ళ వ్యతిరేకాన్ని, వాళ్ళ నిరసనని తెలపడానికి. స్పష్టంగా కనపడింది జనాల్లో ఎంత వ్యతిరేకత ఉంది, వాళ్ళు ఎంత కోపంగా ఉన్నారు అనేటువంటి విషయం. కాబట్టి ఈరోజు ఈ ర్యాలీ ఒక నిదర్శనం, గవర్నమెంట్ పూర్తిగా ఫెయిల్ అయింది అని చెప్పి. కాబట్టి ఖచ్చితంగా మిగిలిన వాళ్ళు పాల్గొనడమే కాకుండా ఆడవాళ్ళు భారీ ఎత్తున వచ్చి పాల్గొన్నారు. నేను ఎప్పుడు చెప్తాను, బహిరంగంగా ఆడవాళ్ళు ఇంత ఎత్తుగా ఎప్పుడు ప్రభుత్వాన్ని వ్యతిరేకించి బయటకు వచ్చేటువంటి సందర్భం మనం ఎప్పుడూ చూడలేదు. అటువంటిది ఆడవాళ్ళు కూడా అట్లా వచ్చారు అని అంటే ప్రభుత్వం ఎంత కిందకి దిగజారిపోయిందని ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా గవర్నర్ గారి దగ్గరికి ఈ లెటర్లు చేర్చిన తర్వాత ఆయనైనా ఖచ్చితంగా ఆయన హక్కు ఉపయోగించి ఈ డెసిషన్ని ఆపుతారనేది ఒక్క కోరిక ఉంది. ఎందుకంటే ప్రభుత్వం అయితే ప్రజల గురించి ఆలోచించేటువంటి అవకాశం కూడా లే కనిపించట్లేదు. మేము గద్దెక్కాం కాబట్టి మేము ఐదేళ్ళు మాకు కావాల్సినట్టు ఉంటాం అనేటువంటి ఆలోచన స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజల పక్షంలో నిర్ణయం వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి, ప్రజలకి కానీ, శ్రేయోభిలాషులకి కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.